Welcome to Kirak TV. YS Jaganmohan Reddy పాలన పైన తన సొంత చెల్లైనటువంటి షర్మిల గారు అనేక సందర్భాల్లో అనేక సభల్లో కూడా ఆయన యొక్క పాలన పైన ఎప్పుడు కూడా విమర్శలు చేస్తూనే వచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి పాలనకు సంబంధించి అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాలనకు సంబంధించి పోలిక కూడా ఆమె చెప్పుకొచ్చారు షర్మిల గారు. అయితే సీఎం జగన్ పాలనకు రాజశేఖర్ రెడ్డి పాలనకు అసలు పోలిక ఉందా లేదా, అసలు ఏ రకంగా ఆమె ఏమి విమర్శలు చేశారు అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి పూర్తిగా ఈ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా షర్మిల గారు మాట్లాడుతూ సీఎం జగన్ పైన ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇక్కడ ప్రజల తరపున అంటే ఆమె పోరాటం అయితే చేస్తూనే ఉంది. అంటే రాజశేఖర రెడ్డి ఆశయాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని చెప్పుకున్నప్పటికి కూడా ఇక్కడ అటువంటి ఏమీ కూడా జరగడం లేదనేసి కూడా ఆమె అనేక పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను కూడా ఎప్పటికప్పుడు ఆయన ఇచ్చిన హామీలను పక్కన పెడితే ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేసినటువంటి హామీల గురించి చాలా గట్టిగా ఆమె అయితే చాలా సందర్భాల్లో ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉండేవారనేసి కూడా చెప్పుకొచ్చారు. కానీ జగన్ మాత్రం ఎప్పుడు కూడా ప్రజలతో మమేకం కాలేదు. జగన్ పాలనలో మంత్రులకే అపాయింట్మెంటు దొరకలేదు అనేసి కూడా విమర్శించారు. మద్య నిషేధం అంటే మద్యపాన నిషేధం ఏదైతే చేస్తారని చెప్పి అది మాట తప్పారు కదా. మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ మేము ఓట్లు అడగడానికి వస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అయితే అది 100% వాస్తవమైనటువంటి మాట. సామాజిక మాధ్యమాల్లో ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అందులో ఇది తప్పనిసరిగా ఆయన చెప్పినటువంటి మాటలే కూడా మనం చూడొచ్చు. అయితే మద్యపాన నిషేధం అని చెప్పి ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది అనేసి కూడా ఆమె విమర్శించారు. ప్రపంచంలో ఎక్కడా లేని బ్రాండ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, అవి కూడా నాసిరకం మద్యం తాగి ప్రజలు కూడా చనిపోతున్నారనేసి కూడా, చనిపోతున్నా పట్టించుకోవడం లేదనేసి కూడా ఆమె మండిపడ్డారు. అంతేకాకుండా ఈ క్రమంలో పులి కడుపున పులే పుడుతుంది, నాది వైఎస్ఆర్ రక్తం, ఎవరు అనుకున్నా కాదనుకున్నా అనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు కదా, కానీ నేను షర్మిల రెడ్డినే అని కూడా ఆమె వ్యాఖ్యానించారు. కానీ ఆ పులి కడుపున పులి పుడుతుందని చెప్పేదంతా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చెప్తున్నారు. పులి కడుపున పులే పుడుతుందంటే నేను పులి కడుపున పులే పుట్టాను, నేను వైఎస్ షర్మిలారెడ్డి కాబట్టి నేను తండ్రి ఆశయాలు నెరవేర్చడం కోసం నేను నా వంతుగా ప్రయత్నం చేస్తాను, నన్ను గెలిపించాలంటూ కూడా ఆమె అనేక సందర్భాల్లో చెప్పుకునే వస్తున్నారు. కానీ ఈసారి పులివెందుల రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, వైఎస్ షర్మిల, వైఎస్ భారతి వీళ్ళ మధ్య జరిగేటువంటి ఈ రాజకీయ రణరంగంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో కూడా ఇక్కడ ఈ యొక్క ఎన్నికలే చాలా ప్రాధాన్యతను కూడా సంతరించుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.